అంటే మనం లైవ్ ఉండే అవకాశం ఉంటే చేయండి, లేకపోతే
అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ప్రముఖ హాస్యావధాని, సీనియర్ పాత్రికేయులు, నాకు అత్యంత ఆత్మీయులు, మా గానసభ కమిటీ మెంబరు శంకర్ నారాయణ గారికి త్యాగరాయ గాన సభలో ఇరవై ఐదు గంటలు నిర్విరామంగా హాస్యావధానం నిర్వహించినందుకు, అదేవిధంగా దాదాపు నిన్నటి వరకు ఐదు వందల యాభై కార్యక్రమాలు వారు హాస్యావధానం చేసినందుకు, వారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో వారి పేరు నమోదు జరగడం, అదేవిధంగా వారికి ఆ రికార్డు సొంతం అయిన సందర్భంగా మా త్యాగరాయ గాన సభ తరఫున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా వారిని వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా Wonder Book of World Records chief India chief coordinator doctor Bingi Narender Goud గారిని కూడా వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, దేశంలోనే ఎంతోమంది కళాకారులని, సాహితీవేత్తల్ని, రాజకీయ నాయకుల్ని, సినీ నటుల్ని ఇలా చెప్పుకుంటూ పోతే అనేక గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో గుర్తింపు కూడా నోచుకోలేని ఎందరో కళాకారులు వారి యొక్క నైపుణ్యాన్ని వెలికితీసి వారికి అనేక రికార్డ్స్ వారికి అందజేసి ప్రోత్సాహం అందిస్తున్నారు మన బింగి నరేందర్ గౌడ్ గారు. ఎందుకు చెప్తున్నా అంటే, ఒక బియ్యపు గింజ మీద తాజ్మహల్, ఒక ఒక చిన్న ఐదేళ్ల బుడతడు వంద భగవద్గీత శ్లోకాలు, ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఎంతోమంది టాలెంట్ ఉన్న చిన్నారులను కానీ పెద్దవాళ్ళని కానీ, అటు మనం రజనీకాంత్ గారు, అటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలా చెప్పుకుంటూ పోతే వారి లిస్టులో చాలామంది ఉన్నారు. వారు ప్రోత్సహించని కళాకారులు లేరని ఈరోజు ఎటువంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే, మన త్యాగరాయ గాన సభ కూడా ఒకే సంవత్సరంలో ఇన్ని వందల కార్యక్రమాలు చేసే త్యాగరాయ గాన సభని గతంలోనే రెండు వేల పద్నాలుగు పదిహేనులో మా అన్నగారైన కళా వెంకట దీక్షితులు గారు ఉన్నప్పుడు అనేక అవార్డ్స్ ఇచ్చారు. అప్పుడు వారే చెప్పారు, ఒక కార్యక్రమాలు మేము ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇవ్వడంలో ఏంటంటే రాబోయే తరంలో యువకులకి ఎంతో ఉత్సాహకరంగా ఉండాలి. వాళ్ళ ఎయిము ఈ రోజుల్లో ఐఏఎస్ చేయాలని, ఐపీఎస్ చేయాలని ఎలా అయితే ఉంటుందో, ఒక ఆయన గన్ షూటింగ్లో ఉంటాడు, అతనికి అద్భుతమైన గన్ షూటింగ్ వస్తుంది, కానీ గుర్తింపు ఎలా అంటే ఇగో మా వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో వారి పేరు నమోదు చేస్తే అతనికి ఒక ఆత్మసంతృప్తి ఉంటుంది. ఒక విలువిద్యాకారుడు ఉంటారు, వాల్మీకి బోయే కులంలో ఉన్నవాళ్ళు, ఆ వాళ్ళు కూడా అద్భుతంగా కొన్ని వందల మీటర్ల వరకు గురి తప్పకుండా బాణం సంధిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక షూటింగ్లోకి వెళ్తే బాగుంటుంది అని, ఒలింపిక్స్లో కూడా దేశానికి పతాకాలు తెస్తారని, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమందిని అనేక రకాలుగా ప్రోత్సహిస్తే బాగుంటుంది అని ఈ వరల్డ్ రికార్డ్స్ నేను చేపట్టాను మూర్తి గారు. దీని ద్వారా నాకు ఆత్మసంతృప్తి ఏంటి అంటే, మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఈ మంచి టాలెంట్ ఉన్న కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ నేను అనేక వేదికల్లో పరిచయం చేస్తున్నాను అని మీకు సంతోషంగా తెలియజేస్తున్నాను. నాకు నా జీవితంలో అంతకంటే పెద్ద ఆత్మసంతృప్తి ఇంకోటి లేదు అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు అనేక సభల్లో. అటువంటి బింగి నరేందర్ గౌడ్ గారు మా కమిటీ మెంబర్ అయిన శంకర్నారాయణ గారికి వారిలో ఉన్న టాలెంట్ ఎవరికీ పరిచయం అవసరం లేదు. శంకర్నారాయణ గారి గురించి ఒక ప్రముఖ పత్రిక అయిన ఈనాడులో ఒక ఒకప్పుడు స్టేట్ ఇన్ఛార్జిగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసి తర్వాత అనేక పత్రికల్లో వ్యాసాలు రాస్తూ, పరిశోధనలు చేస్తూ, హాస్యావధానాలు చేస్తూ, ఓ పక్క సాహిత్య సభల్లో పాల్గొంటూ, మరో పక్క ముఖ్యంగా చెప్పాలంటే భువన విజయాల్లో దేశ విదేశాల్లో, ఇటు ఆంధ్ర భారతదేశంలోనే కాకుండా అటు అమెరికాలో, లండన్లో, అలా అనేక ప్రాంతాల్లో అనేక దేశాల్లో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు మన శంకర్నారాయణ గారు. నిజంగా వారికే ఆశ్చర్యం వేసింది. వారిని అడిగాను, మీకు తెలుసా అంటే ఐదు వందల యాభై కార్యక్రమాలు మీరు చేశారంటే నాకే తెలీదు. మా బింగి నరేంద్ర గౌడ్ గారు నన్ను సంప్రదించినప్పుడు ఎలా ఎన్ని కార్యక్రమాలు చేశారు అంటే ఆ లిస్ట్ అంతా నేను తీసి, ఆయన అద్భుతమైన జ్ఞాపకశక్తి ఉన్నవారు ఆయన శంకర్నారాయణ గారు. వారి ప్రోగ్రామ్ లిస్ట్ అంతా కూడా ఇరవై ఏడు సంవత్సరాల ఆయన జీవితంలో మొత్తం కూలంకషంగా అన్నీ చేస్తే ఐదు వందల యాభై కార్యక్రమాలు వచ్చాయి. నాకు తెలిసి ఐదు వందల యాభై పైనే చేసి ఉంటారు, కానీ ఒక నిఘంటువుగా వారు చూసుకున్న దాని ప్రకారం ఐదు వందల యాభై కార్యక్రమాలు చేశారు అని వారు సబ్మిట్ చేయడం. తర్వాత మిగిలిన కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొనడం, ఇరవై ఏడు సంవత్సరాల ప్రస్థానంలో అనేక సభల్లో ఈ పదహారు గంటలు పద్దెనిమిది గంటలు కాకుండా ఒక హాస్యావధానాన్ని ప్రపంచంలో ఇరవై ఐదు గంటలు చేసిన మొట్టమొదటి వ్యక్తి మన శంకరనారాయణ గారు. అందుకే వారికి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా నేను మరొకసారి స్వాగతం పలుకుతూ వారిని ముందుగా మనందరం సత్కరించుకుందాం. వారు ఈ అవార్డు స్వీకరించడానికి మన త్యాగరాయగానసభ అయితే బాగుంటుంది, నాకు మాతృ సంస్థ, నాకు అనేక పేరు ప్రఖ్యాతులు ఎన్ని బయట కార్యక్రమాల్లో చేసినా, అటు లండన్లో అమెరికాలో చేసినా త్యాగరాయగాన సభలో నేను తీసుకునే అవార్డే నాకు అసంతృప్తిగా ఉంటుందని వారు చెప్పడం నాకు చాలా ఆనందం కలిగింది. ఈ కార్యక్రమంలో నన్ను నేనే ఉండాలి ఆ అవార్డు అందుకునేటప్పుడు అని వారు నన్ను కోరడం నా అదృష్టంగా భావిస్తూ వేదికపై ఉన్న wonder book of records chief coordinator doctor Bingi Narender Goud గారిని ఆ రికార్డ్ని వారికి సమర్పించవలసిందిగా కోరుతూ ముందు వారిని కూడా ఒక రెండు కొన్ని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బింగి నరేంద్ర గౌడ్. నేను ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డుకు ఇండియా చీఫ్ కోఆర్డినేటర్గా ఉన్నాను. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది రెండు వేల పదిలో డాక్టర్ నీలం కపూర్ గారు, డాక్టర్ బీబీఆర్కేజీ గారు స్థాపించిన ఈ రికార్డ్ సంస్థ. ప్రతి సంవత్సరం ఇలా జనవరిలో రికార్డ్ బుక్స్ అన్ని దేశాల్లో వస్తుంది. అలాంటి సంస్థలో నేను ఉండడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈనాటి సభ అధ్యక్షులు మన త్యాగరాయ సభ అధ్యక్షులు జనార్దన్ మూర్తి గారు, కళా జనార్దన్ మూర్తి గారు, ఇప్పటిదాకా చెప్పినవన్నీ కూడా నేను మళ్ళా రిపీట్ చేస్తే బాగుండదు కాబట్టి వారి అన్నగారికి డాక్టర్ కళా వెంకట దీక్షితులు గారికి ఆరు వందల సారీ ఏడు వందల అరవై ఎనిమిది ప్రోగ్రాములు ప్రతిరోజు నాన్ స్టాప్గా ఏడు వందల అరవై ఎనిమిది రోజుల records international wonder book of records పంపించడం జరిగింది. అప్పుడు రెండు వేల పదమూడులో international wonder book of record doctor Kala Venkata Dikshitulu గారికి ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన ఈ సంస్థలో వారికి ఇచ్చిన కొన్ని రోజులకే సూపర్ స్టార్ రజనీకాంత్కి ఇవ్వడం, ఇలా అమితాబ్ బచ్చన్ గారికి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, పత్రిజీ మహారాజ్ గారికి, రామదేవ్ బాబా గారికి, చిన్నజీయర్ స్వామి గారికి, గణపతి సచ్చిదానంద గారికి, మంగళపల్లి బాలమురళీకృష్ణ గారికి, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి ప్రముఖులకు, వివిఐపీలకు వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఉద్ధవ్ ఠాక్రే గారికి, సెంట్రల్ మినిస్టర్ జి కిషన్ రెడ్డి గారికి, ఇలా ఎంతోమందికి నేను నా చేతుల మీదుగా వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్న అలాంటి ప్రముఖులకు ఇవ్వడం. ఈరోజు హాస్యావధానంలో శంకరనారాయణ గారు, వారు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఇప్పటిదాకా హాస్యావధానంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. నైన్టీన్ నైంటీ సెవెన్ డిసెంబర్లో నాన్ స్టాప్గా ఇరవై ఐదు గంటలు తన హాస్యావధానంతో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో నమోదు చేసుకున్న ఆ కార్యక్రమంని, ఆ ఎవిడెన్స్ని పెట్టుకొని ఐదు వందల యాభై ఐదు కార్యక్రమాలు పూర్తి చేస్తున్న ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మొత్తం మొట్టమొదటి వ్యక్తిగా మన శంకరనారాయణ గారిని తీసుకొని ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదు చేయడం, వండర్ బుక్ ఆఫ్ రికార్డు ఈ త్యాగరాయ సభలో శంకరనారాయణకి ఇవ్వడం అంటే, ఈ త్యాగరాయ సభలో నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాను. ఈరోజు నేను international wonder book of record Shiv Sena పార్టీలో కానీ ఏ పార్టీలో కూడా నేను వెళ్ళానంటే నా పునాది ఈ త్యాగరాయ సభ నుంచి మొదలైంది. ఎందుకు చెప్తున్నానంటే, నేను గోల్డెన్ స్టార్ యువజన సాంస్కృతిక సంస్థ జ్ఞానపీఠ పురస్కార గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి వారు చైర్మన్గా ఉన్నప్పుడు కళా సుబ్బారావు గారు కళా సుబ్బారావు గారు మాకు త్యాగరాయ సభ ఒకటే ఉండే అప్పుడు మాకు కళాకారులకు, ఆర్గనైజర్లకు ఎవరికైనా సరే ఐదు వందల రూపాయలు రెంటు, రెండు వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు ఉంటుండే. అది కూడా కట్టుకోలేని పరిస్థితిలో కళా సుబ్బారావు గారు స్పాన్సర్ చేస్తుండే మాకు. అలా ఎదిగిన మేము వారు పోయేప్పుడు ఫస్ట్ ఈ కళా సుబ్బారావు వేదికలో మొట్టమొదటి కార్యక్రమం చేసిందే నేను. కళా సుబ్బారావు గారి పేరు మీద కళా సుబ్బారావు అవార్డు ఇచ్చింది కూడా మొట్టమొదటిగా నాకే. ఎందుకు ఇంత గర్వంగా చెప్పుకుంటున్నానంటే, ఈ ఆడిటోరియంలో ఈరోజు మా డాక్టర్ శంకరనారాయణ గారికి, నాకే కాదు మోర్ దెన్ చాలామందికి శంకరనారాయణ గారు ఇష్టం. అలాంటి శంకరనారాయణ గారికి ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదు కావడం, హాస్యానికి ఎవరు బాధలో ఉన్నా కూడా శంకరనారాయణ గారి పేరు చెప్పినా వారి గురించి వారితో ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడినా మొత్తం ముప్పై నిమిషం ముప్పై సెకండ్లు అంటే అర నిమిషం నవ్వుతూనే ఉంటాం మనం. అలాంటి శంకరనారాయణ గారికి ఈరోజు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చిందంటే చాలా ఆనందంగా ఉంది. అది మా కళా జనార్దమూర్తి గారు, నేను international wonder book of record India chief coordinator Bingi Narendra Goud మేము ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది సార్ మీకు ఇవ్వడం. ఇప్పుడు ఈ ధృవీకరణ పత్రం మీకు అందిస్తే అందించడం జరిగింది. దాని తర్వాత మీరు మాట్లాడండి సార్.
ఇప్పుడు అవార్డుని ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇది ఇది
ముందుకు రండి, ముందుకు రండి. నెక్స్ట్
ఫోటో తీసుకోమా?
ఒక్క నిమిషం సాయి, నువ్వు ఆగు చెప్తాను. ఇదిగో గౌడ్ గారు, ఫస్ట్ అయిపోయింది. సార్ మాట్లాడేది
ఇది
సార్ మాట్లాడేది
ఇచ్చేస్తాను, ఇచ్చేసాక రెండు నిమిషాలు మాట్లాడతాను.
ముందు మాట్లాడు. ఇదిగో
ఓకేనమ్మా? మన తిరుపతి అది ఏమైతుంది, గ్రీన్ మ్యాట్ మీద దెబ్బ తింటుంది కొంచెం. నాకు ఫోటో
ఫస్ట్
ఓ ఫోటో దిగి ఓ ఫోటో.
కంగారు పడకండి, ఇంకా లైవ్ అయిపోయింది. లైవ్ అయిపోతే వితౌట్ లైవ్ మళ్ళీ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు శంకర్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
లైవ్ ఇప్పుడు తర్వాత
ఆయనకు తెలియదు, మీరు మాట్లాడండి.
ఎందరో హాస్యప్రియులు, అందరికీ నా పాదాభివందనాలు. అందరూ నవ్వుతుంటారు నా వల్ల అని పేరు. నేను నవ్వుతున్నా, నవ్వు అంటే ఇప్పుడు, నవ్వు అంటే ఇప్పుడు కదా ఇంగ్లీష్లో. ఎందుకంటే అందరికీ జన్మభూమి ఉంటుంది. నా జన్మభూమి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో మంగినపూడి నా జన్మభూమి. కానీ నా కళా జన్మభూమి శ్రీ త్యాగరాయగానసభ ఇది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సెప్టెంబర్ నెలలో, అంటే కరెక్ట్గా ముప్పై ఏళ్ల క్రితం అండి, ఇక్కడ నేను అప్రస్తుత ప్రసంగం చేసి నేను పేరు సంపాదించుకున్నాను. తర్వాత నేను హాస్యావధానంలోకి వచ్చాను. ఐదు వందల యాభై హాస్యక్రమ హాస్యావధానం చేశాను. మొత్తం ఎనిమిది దేశాల్లో చేశాను. విదేశాల్లో హాస్యావధానం అనే ఒక పుస్తకం కూడా వచ్చింది. నా మీద ఒకటి పిహెచ్డీ కూడా చేశారు. అయితే ఇవన్నీ కూడా ఈ త్యాగరాయగానసభ దయ వలనే జరిగాయి. ఈ త్యాగరాయగానసభ కళా కుటుంబీకులు, వాళ్ళ ఇంటి పేరు చక్కగా దానికి కుదిరింది. కళా సుబ్బారావు గారు, కళా దీక్షితులు గారు, కళా జనార్దనమూర్తి గారు, ఇలా పరంపరగా ఈ సంస్థను కాపాడుతూ ఉన్నారు. కళలకు కళ్యాణానికి అనుసంధానమైంది ఇది. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం ముప్పై ఒక తారీఖున, డిసెంబర్ ముప్పై ఒకటిన హాస్యావధానం బ్రహ్మానందం గారు ఆ పేరు పెట్టారు. ఆ తర్వాత నేను చేస్తూ ఉన్నాను కార్యక్రమాలు. అయితే రెండు వేల ఒకటిలో మార్చి పద్దెనిమిదిన పన్నెండు గంటల పాటు చేశాను నాన్ స్టాప్ మెయిన్ హాల్లో త్యాగరాయ గాన సభలోనే. ఆ తర్వాత రెండు వేల మూడులో ఇరవై ఐదు గంటల పాటు చేశాను, జూలై పంతొమ్మిది, జూలై ఇరవై, ఈ రెండు కూడా కార్యక్రమాలు జరిగాయి. మొత్తం ఇరవై ఏడు సంవత్సరాల పాటు నేను హాస్యావధానం కొనసాగిస్తూ ఉన్నాను. అవధాన రంగంలో యాభై ఒక్క సంవత్సరాల నుంచి నేను ఉన్నాను. దీన్ని గుర్తించి మా బింగి నరేంద్ర గౌడ్ గారు సహృదయతకు మారుపేరు. వీళ్ళిద్దరిద్దరు సహృదయుల మధ్య నేను ఒక హాస్యప్రియుడిని ఉన్నా అంతే. అందరికీ సహృదయత ముఖ్యం. కళా కల్పవృక్షాల మధ్యలో వాళ్ళ నీడను నేను నిలబడున్నాను. ఈ అవార్డు నాకు ఇవ్వడం అనేది international wonder book of international world records, ప్రపంచ రికార్డులు మొత్తం మూడు రికార్డులు వచ్చాయి నాకు. ఇప్పుడు ఇది మూడోది. ఇది రికార్డ్స్ మాత్రం, ఇది wonder book of international world record ఇది. అయితే రెండు లిమ్కా రికార్డులు ఉన్నాయి. మొత్తం మూడు రికార్డులు సంపాదించుకున్నాను. గవర్నమెంట్లు కూడా ఇచ్చాయి. మొత్తం నూట పంతొమ్మిది అవార్డులు వచ్చాయి. ప్రభుత్వం తరఫున ఐదు అవార్డులు వచ్చాయి నాకు. ఈ అవార్డులన్నిటికీ మూల కారణం, ఈ రికార్డులన్నిటికీ మూల కారణం నాకు త్యాగరాయ గానసభ ఉన్న రికార్డు కారణం అని చెప్తున్నా. అన్ని రికార్డు వెనకాల త్యాగరాయ గానసభ మీద నాకున్న రికార్డు. ఈ హాస్యావధానాలు చూసే కళా దీక్షితులు గారు నన్ను త్యాగరాయ గాన సభ సభ్యుడిగా ఆహ్వానించారు. తర్వాత వారు నన్ను ఈ కమిటీలో సభ్యుడిగా కూడా చేశారు. అప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నేను కమిటీ సభ్యుడిగా కొనసాగుతున్నాను. వాళ్ళ కృషి వాళ్ళది, వాళ్ళ కృషి కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు, నేనేమో ఖుషితో నాస్తి దుర్భిక్షం అంటాను. నవ్వించి ఇలా బతుకుతూ ఉన్నారు. అందరూ నన్ను అపేక్షగా చూస్తున్నారు. అందరి అపేక్షకు నా నమస్కారాలు. ఈ త్యాగరాయ గాన సభలో ఇవాళ బింగి నరేంద్ర గౌడ్ గారి, జనార్దనమూర్తి గారి అమృత కళా వెంకట జనార్దనమూర్తి గారి ఆ అమృత హస్తాల మీద తీసుకున్నాను. ఇదే అవార్డును అంటే ఇంటర్నేషనల్ రికార్డు, ఈ రికార్డును వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ను ఒక మంగళంపల్లి బాలమురళీ కృష్ణ గారు తీసుకున్నారు, ఒక చిన్నజీయర్ స్వామి వారు తీసుకున్నారు, సి నారాయణ రెడ్డి గారు తీసుకున్నారు. ఎంతోమంది మహానుభావులు ఇక్కడ తీసుకున్నాను తీసుకున్నారు. వాళ్ళ ఆశీస్సులతో నేను మరిన్ని ప్రోగ్రాములు చేయాలని, నాకు చేతనైనంత వరకు నేను సంతోషపెట్టాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన wonder book of international records వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. మా హాస్యావధాని శంకరనారాయణ గారికి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చినందుకు మా త్యాగరాయ గాన సభ కమిటీ తరఫున, జీవిత సభ్యుల తరఫున, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకుల తరఫున, శంకరనారాయణ గారి అభిమానుల తరఫున, అందరి తరఫున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఈ అవార్డే కాదు త్వరలో పద్మశ్రీ కూడా అందుకోవాలని, మరిన్ని ఎన్నో అవార్డులు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి అదృష్టాన్ని కలగజేసిన wonder book of records chief coordinator Bingi doctor Bingi Narendra Goud గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.